ఓ ఏకయ్య ఏకయ్య ఏక ఓ ఏకయ్య, ఓయ్ పానీపూరి బయట కడిపోతుందా? పెంక పట్టుకున్న తయారైన ఏమో చెప్పులు ఇక్కడ స్నానం చేసినా ఏం ఆటలు ఆడతాను అయ్యా?
నేను రాను, నేను రాను పో.
ఆ ఏం చేస్తావు? నాడు చేయకపోతే కడుపులోకి ఎట్లా వస్తుంది?
నేను పైసలు ఆడుకుంటా.
నీకు పైసలు ఆడతాను కదా, కొంచెం సిగ్గున్నదా? చిన్న మొలిగానివా?
నేను రానే, పైసలు రాను నేను.
ఆ ముసలితనానికి వచ్చినాక రాను రాను అని అంటానవు ఎవర్రా?
పో. నాకు నేను రాని ఆడ పైసలు ఆడుకుంటా.
పైసలా?
చిన్నప్పుడు బాగా ఆడుకున్నా, అదే అలవు.
చిన్నప్పుడు ఆ చిన్నగా ఉన్నప్పుడు అది వేరు, ఇప్పుడు పెద్ద వేరు. ఇద్దరు పిల్లలు అయిండు, మన సంపాదన మనది, మన సంసారం.
నీ నేను నేను రాను
చెప్పులు ఈడ పెట్టినా రా రాదు. ఏమో చిన్న పిల్లగా బోర్ల పడకుండా టుక్కు టుక్కు ఆటలు ఆడతాను.
అంటే అంటే నేను చిన్న పిల్లగాని కాదా? ఇంకా పెద్ద పిల్లగా లెక్క ఉన్నానా నేను?
No, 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 no.
చిన్న పిల్లగానే
అబ్బా చిన్న పిల్లగానివా? చిన్న పిల్లగాని పెట్టి పెద్ద పెద్దగా ఎట్లా వస్తుంది? ముసలితనం ఎట్లా అయింది? మళ్ళీ పని చేస్తే బతుకుతాడు. పెద్ద పెంక లేకపోతే పెంక తీసి మీద ఎత్తేస్తున్నాడు. పనికే కళ్ళరేసుకున్నావా?
కలర్ వేసుకున్నా. నేను రాను, నేను రాను, నా చ- నా సంబంధం లేదు.
నాడు
నేను రాను, నేను రాను.
బండిది బండి తీయు అన్నా.
నేను పైసలు ఆడతా.
ఏం పైసలు నువ్వు ఆడేది?
కొంచెం ఆగు, కొంచెం ఆగు, ఆడతా.
ఏంటిది పైసలు అట్లా?
చిన్న
ఎవడన్నా పానీపూరికి నేను చిల్లర పెట్టుకున్నా, అక్కడ బండి కాడ ఎవరైనా కస్టమర్లు వస్తే నేను ఇయ్యన్నా, నేను పెట్టుకుంటే ఈ పైసలు పెట్టి ఆటలు ఆడతానవా?
చిన్నప్పుడు గుర్తుకొస్తాను నాకు.
చిన్నప్పటికి గుర్తుకొస్తారయా
నువ్వు కూడా ఆడు నాతోటి.
నీతోట?
ఆ.
అయితే నాలుగు రోజులు బండి బంద్ చేస్తాం.
పొద్దున్నే పనికి బండి కాడికి వద్దే, ఆడే నాతోటి.
ఎలా బండి బంద్ చేసుకుందాం, నాలుగు రోజులు ఉందాము, ఉండి ఈ ఆటలు ఆడదాము.
ఆ, ఎప్పుడు పనే నానే, పని పని పని.
ఆ పని చేయకపోతే చేయకపోతే కడుపులకు ఎవరు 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 కడుపులకు ఎవరు పెడతారు? ఇవన్నీ ఇంతే.
నీ- కాదే, నువ్వు రోజు తిట్టకే, నేను ఒక్కరోజు ఆడుకుంటున్నా పైసలాట.
ఏ నన్ను చూస్తా నీకు అద్దె కడదాని లెక్క కనపడుతున్నా? రోజు తిడతానా?
బాబ్బా ఊకి ఉతికారెత్తమైందే.
ఏంటిది అవి బట్టలు తెల్లంగి గుచ్చికి ఆరేసినట్టు ఆరేసింది అనుకుంటాను ఏంది?
నువ్వు మంచిదాని కాదు, అందుకే నీతో మాట్లాడా నేను.
అయ్యి నువ్వు సరే మంచివాడిని కానీ నీ మంచిదాన్ని కాదా?
గుద్దుతా ముక్కు మించి.
ఎక్కడా ముక్కు మీద కూర్చో, మళ్ళీ హాస్పిటల్ ఖర్చు నీదే అవుతుంది.
గా నువ్వు పో, నేను రాను.
నేను పోవాలా, నువ్వు ఇంట్లో వండుకోవాలి, ఆట ఆడాలనా? పెంక తీసి మీద ఎత్తెత్త నీ అమ్మ పూని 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 పెంక పానీపూరి పెంక ఎత్తెత్త
నేను ప్యా- కొంచెం ఆగే, నేను నాకు అలవాటు బా పైసలు ఆడే అలవాటు అంతా పోయింది. నేను నేర్చుకుంటానే మళ్ళా ఫస్ట్ కాంచి.
ఫస్ట్ కంచెలు నేర్చుకుంటే ఏదో బాగోతా ఊకే పైసలు పైసలు అంటే చూసిన కూడా నా ఇజ్జత పోతుంది. ఏమనుకుంటానో చిన్న మొయ్యి కానీ నాటి రోడ్డు మీద ఆడుదుపా. ఇక్కడ ఆడితే ఇంటికాడ ఆడితే ఏం లేదు. రాత్రి ఫుల్ వాన పడి దుబ్బ దుబ్బ అయిపోయింది, ఎక్కడ దక్కనే ఉన్నది.
నువ్వు కూర్చో,
నాడు కూర్చొని ఏం చేయను, ఆడదాం.
కూర్చో, నువ్వు ముద్దుగా ఆడుకుందాం ఇద్దరం.
మరి చేసిన సరుకు ఎవరు తినాలి?
ఆ? ఏమో వాళ్ళు తర్వాత పోదాంలే.
నేను మంచిదాన్ని కాదు, నాకు బీపీ లేత మాత్రం ఇది తీసే ఎత్తెత్తా, మెడకాయ మీద కొట్టినంటే ఆడుకుంటా.
నేను రా నేను రాను.
వస్తావా లేదా?
వద్దే వద్దే,
మరి లేకపోతే ఇగో ఇది ఇట్లా తిరిగి ఎత్తేస్తారా?
అది అది ఇనపదే, నా మీద ఆమ్లెట్ వేస్తావానే.
ఇది ఇట్లా పెట్టనా? కోడిగుడ్డు ఆమ్లెట్ ఎత్తే ఈ ఎండకు కూడా ఇది పెంక మీద ఏత్తే ఆమ్లెట్ అయిపోతుంది. నువ్వు మనిషివి.
అందుకే నాకు పెళ్ళి వద్దని చేసుకుని నన్ను పెళ్లి చేసుకున్నావు. నాకు ఈ శిక్ష, నేను పైసలు ఆడుకుంటా.
ఇదే
నాకు అంతే, నేను ఆడు తిరుగుతా.
తిరుగుడు కాదు, ఆ పొదల వాండు పాములు బుసుకోని బుసుకోతే వాడిదంటకు నీ దంటకు ఒక్కసారి కూర్చొని ఆడుకోవచ్చు ఇద్దరు. నడు.
పావులు అంత అంత ఆ కూతురు పావుల గురించి చెప్తావా నువ్వు? నాకు అసలు భయం.
చిన్న మొయ్యి కానీ ఆ భయం చెప్తే మరి అట్లా భయపడతానన్న బండి కాడికి వస్తావు. ఇంట్లో కూర్చుంటే పాములు వస్తాయి. ఆడ రోడ్డు మీద ఉంటే ఏం రావు. అందరికి పానీపూరి వేసుకుంటుంటే ప్రశాంతంగా మరి చెట్టు కింద కూర్చొని పానీపూరి ఎత్తాంటే చల్లగా ఉంటది.
ఈ ఇప్పుడు ఇవన్నీ ఇవన్నీ మాటలు చెప్పి నన్ను తీసుకోవద్దు, నేను రాను.
ఈ ఎండలో ఉంటే పోతాను. పుచ్చకాయ కొనిస్తా, కొబ్బరి బొండం తాగొచ్చు మరి చెట్టు కింద కూర్చొని. ఊకింట్లో చికాకు అవుతుంది. ఆ బండి కాడ కూర్చొని
పుచ్చకాయల నువ్వు ఎప్పుడైనా పోయించినావా?
కొబ్బరి బొండం కొనిస్తా.
ఆయమానంగా నాకు చిక్కడు చిక్కడు పెరుగు తెచ్చిపోయలేదు. బోధింది మధ్యాహ్నం బోధింటావంటే కారం మూడు తినిపోతానా?
కారం కూడా పప్పు వేసుకున్నావు, చికెన్ వేసుకున్నావు, మామిడికాయ పచ్చడి వేసుకున్నావు, పెరుగు పోసుకున్నావు, కమ్మగా తిన్నావు, పైసలాట మీద కూర్చున్నావు. ఇన్ని కథలు పడుకుంటా నన్ను ఇట్లా చేస్తానవా?
ఇవాళ ఇవాళ మా ఫ్రెండ్స్ వస్తారు, నేను వాళ్ళతో ఆడుకున్నాం కొత్త కనుపో. నువ్వు
మీ ఫ్రెండ్స్ కూడా మర్రి చెట్టు కాడికి తీసుకొచ్చుకుంటా చల్లగా ఉన్నది, ఆడిపోతే ఫుల్ ప్రశాంతంగా ఆడుకోవచ్చు.
వద్దు కనుపో, నాకు వద్దే, నేను ఇంటిని ఆడుకుంటా.
ఎవరొద్దు, ఏంటిది ఆడుకునేది? వస్తావని ఇట్రా, లేకపోతే చెయ్యి అందుకున్నానంటే అదైతుంది.
బా ఈ ఈ దంట పెళ్ళైనప్పుడు ఇట్లా పట్టుకోలేదు నువ్వు, ఇప్పుడు పట్టుకుంటున్నావు అంటే అందుకే చూసిన నువ్వు ఎట్లా ఎట్లా పడతావని.
వస్తావా? అంతేనా? పెళ్ళైనప్పుడు పట్టుకున్నా, ఇప్పుడు పట్టుకున్నా. నడు పానీపూరి బండి కాడికి పోదాం దా.
ఓరే నీ చిన్న ఫోన్ ఇట్లా పట్టుకోపోతానేందే, లేకపోతే నా నెట్టుడు బండి కొని వస్తా.
మరి రా. చిన్న పోరగాళ్ళనైతే ఇట్లా పట్టుకపోతారు. అవి అక్కడ ఉన్నది నెట్టుడు బండి, రా రాదు. నెట్టుడు బండి కంటే బైకే కొనిచ్చినా తోలుకుంటా పోదంతా.
గోళీలు ఆడుకుంటా,
సాయంత్రం ఇద్దరం కలిసి గోళీలాట ఆడుకున్నాను, రారాదు.
నువ్వు కొనుక్కొచ్చుకున్న గోళీలు ఇప్పుడు.
ఆడ నేను కొనిస్తుందా గోళీలు? మరి చెట్టు కింద మంచిగా చల్లగా ఉన్నది.
నేను రానుపో, నేను రానుపో, మంచిదే కాదు. పోను రాను, కూర్చుంటా, నేను కూర్చుంటా.
మరి చెట్టు కాడికి వస్తే గోళీలు కొనిస్తా, కొబ్బరి బొండం దాపిస్తా, థమ్సప్ పోపిత్తా, సీస కళ్ళు పోపిత్తా, బీర్ సీస తెప్పిత్తా, కొబ్బరి పండు మామిడి పండు అన్ని పెడతా.
నువ్వు అత్తేనే అంటావు, నువ్వు అత్తేనే అంటావు. నువ్వు
కొంచెం రా పోతాం.
నువ్వు మంచి నువ్వు మంచిదానివేనే, నేనే లంగని.
నేను మంచిదాని కానీ నువ్వు లంగవా? సరే రా.
నువ్వు మంచిదాని కాదు.
నేను మంచి
నన్ను మాత్రం తిట్టినావు అనుకో, నేను అక్కడ కూడా పైసలు ఆడుకుంటా పానీపూరి పని కాడ.
పానీపూరి అమ్ము టక్క టక్క పానీపూరి అందరికేసి
పానీ పానీపూరి పని కాడ అందరూ ఆట ఆడుకుంటాను, నాకైతే ఏమనొద్దు మరి.
ఆడుకోరాదా? వద్దంట గంత మాత్రానికి కాదేనా? పానీపూరి బోండాలు ఇట్లా వేసుకుంటా టిక్క టిక్క ఇట్లా పప్పులో ముంచుకుంటా ఇట్లా వేసుకుంటా ఆడు, అది ఆటేనే.
ఇప్పుడై ఇప్పుడైతే బొచ్చారు పైసలు సంపాదించుకుందాం. ఇప్పుడైతే
ఇప్పుడు ఇట్లా ఆ పానీపూరి అయితే కొన్ని పైసలు వస్తాయి, అవన్నీ నీకే ఇస్తారా? రాదు ఇట్లా ఇక ఇట్లా వేసుకుంటా.
నేను సాయంత్రం నేను కుర్కురే కొను, కుర్కురే ఉన్న పాప అని కొనుక్కొని తింటా. నీకు ఒక్కటి ఇయ్యను,
కొబ్బరి బొండం కూడా నేను దాపిస్తా.
నేను ఒక్కటి ఇయ్యను
చాక్లెట్ కొనుక్కో, ఫైవ్ స్టార్ కొనుక్కో, ఇంకా మిల్క్ చాక్లెట్లు కొనుక్కో, అన్ని కొనుక్కో ఇస్తా.
అంతే.
కానీ దా పానీపూరి బండి
నన్ను మన నన్ను అక్కడ ఏమన్నాగా,
ఏమనను కానీ నీతో మాత్రం పానీపూరి వేపిస్తా గదొక్కటే.
నిన్ను పిల్లగాళ్ళతో ఆడుకుంటా,
నువ్వు పిల్లగాళ్ళతో ఆడుకో, పెద్దలతో ఆడుకో, చిన్నలతో ఆడుకో, కానీ పానీపూరి మాత్రం ఇలా ముంచుకుంటా అలా ఎగురుకుంటూ ఆడుకుంటా ఉంటా.
కానీ నీతో మాత్రం ఆడుకోను.
నాతో వద్దులే, నాతో వద్దులే, సరే నాతో వద్దు కానీ
ఎందుకు చెప్పాను? ఇట్టబడి గుంజుతావు కాబట్టి. నువ్వు నన్ను ఇట్లా గుంజుకోకపోతే సంగతి నాకు తెలుసు, అందుకు నీతో ఆడుకోను.
సరే
ఏ ఏ టైంలో ఎప్పుడు మంచిగా ఉంటావు, ఏ టైంలో ఎప్పుడు మంచిగా ఉంటావు నాకు తెలియదు తెలియదు.
Oh, no, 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 no.
అబ్బా
లేకపోతే లేకపోతే ఇలా దాచుకుంటా పని పెట్టల్లా.
పంపిస్తావా? ఉన్నదా పానీపూరి బండి కడిగి పోనున్నాడు.